అందరికీ నమస్కారం ఫ్రెండ్స్, ఎప్పటిలాగే మనం ఇవాళటి ఈ వీడియోలో ఒక మంచి ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. అదేమిటి అంటే Realme మొబైల్లో మనం లాక్ స్క్రీన్కు పాస్వర్డ్ అనేది ఏ విధముగా పెట్టుకోవాలి, అసలు లాక్ స్క్రీన్లో మనం ఎన్ని రకాలుగా సెట్ చేసుకోవచ్చు, అంటే ఏ ఏ రకాలుగా మనం పాస్వర్డ్స్ అనేటివి సెట్ చేసుకోవచ్చో మనం ఇవాళటి ఈ వీడియోలో చూద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం ద్వారా మేము చేసేటువంటి వీడియోస్ నోటిఫికేషన్ రూపంలో మీకు నేరుగా మీ యొక్క మొబైల్కు రావడం అయితే జరుగుతుంది. ముందుగా ఒక చిన్న విషయం ఏంటంటే, ఈ lock screen పాస్వర్డ్ గురించి తెలిసిన వాళ్ళైతే ఈ వీడియోని స్కిప్ చేయండి, తెలియని వాళ్ళు పూర్తిగా చూడండి. ముందుగా నేను సెట్టింగ్స్ ఓపెన్ చేస్తున్నాను.
Setting. Settings. Password and apps.
So ఇక్కడ రైట్ సైడ్ సెట్ చేసుకుంటూ రండి, మీకు వైఫై అన్నీ కనిపిస్తాయి. అలాగే రైట్ సైడ్ చేసుకుంటూ వస్తే మనకి యాప్స్ అని వస్తుంది. దాని పక్కన మనకి Password and security, దీనిపైన ట్యాప్ చేయండి.
Password and security. Password and secure. Password. Lock screen password. Off.
Lock screen password off, దీనిపై ట్యాప్ చేయండి. ఇప్పుడు
Select password type.
Yes, select password type.
Alphanumeric.
ఇక్కడ లెటర్స్ నెంబర్స్ రెండు పెట్టుకోవచ్చు. నాకు మళ్ళీ లెఫ్ట్ సైడ్ సెట్ చేస్తున్నాను ఒకసారి చూసారా, నెంబర్స్ మాత్రం సెట్ చేసుకోవచ్చు, Pattern.
Numeric. Alpha pattern.
So ఈ మూడు ఆప్షన్స్ ఉన్నాయి.
Cancel. Button.
So cancel. So దీంట్లో మొట్టమొదటి చూపిస్తాను,
Select numeric.
Number select చేస్తాను ఇక్కడ.
Important notice. Your lock screen password cannot be retrieved if you forget it. That means you can't continue. Button.
So continue కొడుతున్నాను. ఇక్కడ నోట్ ఏంటంటే పాస్వర్డ్ని జాగ్రత్తగా పెట్టుకోండి, ఒకవేళ మీకు మిస్ అయినట్టయితే ఫర్గెట్ కొట్టిన అవకాశం లేదు అని చెప్పి చెప్తున్నారు. కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి. ఏ పాస్వర్డ్ కైనా ఇలాగే ఉంటుంది ఈ lock screen పాస్వర్డ్లో. కంటిన్యూ పై ట్యాప్ చేస్తున్నాను.
Password and enter 6 digits.
So enter 6 digits, right side set చేసుకుంటారండి.
Password input area. You have entered.
అలాగే
Use a different password type.
So ఇప్పుడు చూపిస్తాను చూడండి, use a different password type, దీనిపైన ట్యాప్ చేయండి. ఇప్పుడు చూపిస్తాను చూడండి, ఇక్కడ
Select 4, 4 digits.
చూసారా, 4 digits, 4 to 16 digits.
4 16 digits. Alphanumeric.
So same ఇంకా.
Pattern. Cancel.
So ఈ విధంగా రావడం జరిగింది.
Button. Setting. 1.
సో నేను ఇక్కడ 4
Use password. Enter 6 digits.
6 digits ఆటోమేటిక్గా సెలెక్ట్ అయింది కాబట్టి
Password. Use a different.
నేను 4 digits select చేసుకుంటున్నాను.
Select password type. 4, 4 digits.
4 digits first select చేస్తున్నాను ఇక్కడ.
Settings. Enter password in. Use a 1.
1 2 3 4.
2, 3, 4. This password is too re-enter. Use.
Use pen tap చేయండి.
Button. Settings.
So నేను పాస్వర్డ్ అనేది సెట్ చేసుకున్నాను కాబట్టి చూపిస్తున్నాను మీకు ఇక్కడ.
5, 4, 3, 2, 1, 2, 3, 4.
1 2 3 4.
Turn on fingerprint. Use your cancel. Enable.
So finger print set చేసుకోవాలనుకుంటున్నారా అని అంటుంది.
Button.
ఇక్కడ అనేబుల్ పైన ట్యాప్ చేసి ఫింగర్ ప్రింట్ ఇస్తే సరిపోతుంది. ప్రస్తుతం నేను చూపిస్తున్నాను కాబట్టి క్యాన్సిల్ చేస్తున్నాను.
Cancel.
Yes,
Button. Lock screen. Modify. Selected. New. Alphanumeric. Pattern. Turn off. Please return path alpha. Select. Modify. Selected. Numeric. Settings.
ఇక్కడ నేను ఇంకొకటి చూపిస్తాను మీకు. ఇక్కడ ఉదాహరణకి ఇప్పుడు 6 ఇది to 16 digits ఉంది కదా, అది సెట్ చేసినా కొద్దిగా ఇదిగా ఉంటుంది, అది చూపిస్తాను చూడండి.
Pass. 1, 2, 3, 4.
ఇక పాస్వర్డ్ ఇస్తున్నాను పాతది నేను. Yes,
Settings. Enter password input area. Enter 6 digits.
Enter 6 digits అని కదా right side.
Password. Use a different password type.
so అలాగే side use a different password type దీనిపైన ట్యాప్ చేయండి.
Select 4 16 digits.
4 to 16 digits దీనిపైన ట్యాప్ చేస్తున్నాను.
Settings. Not ticked. Password.
So password ఇక్కడ ఎంటర్ చేయండి.
Not use. Cancel. Confirm. 1, 1, 2, 3, 4, 5, 6.
1 2 3 4 5 6
Bullet. 7.
7 8 9.
Bullet. 8, 9. Bullet.
చూసారా, 9 వరకు ఇచ్చినా నాకు ఆటోమేటిక్గా తీసుకోలేదు. ఎందుకు 16 వరకు నేర్చుకోవచ్చు కాబట్టి. ఇప్పుడు నేను మీరు 6 మినిమం ఇవ్వాలి, 16 లాస్ట్ ఇవ్వాలి. ఈ మధ్యలో ఎంత నేర్చుకోవచ్చు అన్నమాట ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే.
0. Delete the lock. Cancel. Disabled. Settle. Enter. Pass. Delete. Not use a can't confirm.
Confirm పైన ట్యాప్ చేయండి ఇప్పుడు.
But.
సో రీ ఎంటర్ ఇప్పుడు అడుగుతుంది చూడండి.
Can't not tick. Pass. Enter password. Pass. Enter password again.
చూసారా, again
Pass. Not can't confirm. 1, 2, 1, 2, 3, 4, 5, 6.
1 2 3 4 5 6 7 8 9
Bullet. 7. Bullet. 8, 9, 0. Delete the lock. Can't disable. Enter. Pass. Delete. Not cancel.
confirm
Turn on fingerprint on. Use your cancel.
same.
Lock screen password.
So ఈ విధంగా సెట్ చేసుకోవచ్చు.
Alphanumeric.
So ఇంకా షార్ట్ ఈ విధంగా ఉంటుంది.
Enter 416 letters pattern. Connect alphanumeric.
దీనిపై ట్యాప్ చేస్తున్నాను.
Settings. Not ticked. Pass.
ఇక్కడ నుంచి కొద్దిగా టకటకా చూపించేస్తానండి సెట్ చేయకుండానే.
Not ticked.
Confirm వరకు వెళ్ళి ఉదాహరణకి చూడండి, ఇక్కడ
Edit. 7. Z 8. Cancel. Edit box. Enter old. Edit.
Enter old password అడుగుతుంది. ఇక్కడ
4, 1, 1, 2, 3, 3, 7, 4, 5, 5, 9, 6, 6.
7 7 8 8 9 9.
Yes, old password ఇచ్చేస్తున్నాను ఇక్కడ.
0 Delete. Can disabled. Enter 1 delete ticked. Cancel. Confirm.
Confirm పైన ట్యాప్ చేయండి.
Showing not tick.
ఇక్కడ చూడండి ఆటోమేటిక్గా
Edit. Enter 4 16 letters and digits.
చూసారా.
Set lock screen. Enter editing.
ఇక్కడ ఉదాహరణకి
Dot. Editing. Not tick. Ticked. Edit. Shift. A A S S D D.
ASP
Symbol 1 at 1 1 2 2 3 3 at as D123 at.
1 2 3. Okay,
Editing. As D123 at. Ticked. Use. Cancel. Confirm.
Confirm పైన ట్యాప్ చేస్తున్నాను ఇక్కడ.
Showing pass. Can't ticked. Editing. Enter password. Edit. Enter password again.
చూసారా, ఎంటర్ పాస్వర్డ్ అగైన్. సేమ్ ఇదే పాస్వర్డ్ ఇచ్చినట్టయితే మనకు ఆటోమేటిక్గా పాస్వర్డ్ అనేది చేంజ్ అవుతుంది.
Done.
Right.
Back. Keyboard hidden.
ఇక మనకి
Lock screen password. Lock. Navigate up. Lock. Modify password. Heading. Back.
చాలామంది pattern గురించి అడుగుతుంటారు.
Button. Window nav bar.
ఈ ప్యాటర్న్ మనం ఈజీగా చేయొచ్చండి, ఇబ్బందులు చాలా ఈజీగా అయిపోతుంది. చూపిస్తే చూడండి,
Alphanumeric pattern.
Pattern పై ట్యాప్ చేయండి.
Connected. Settings. Not ticked. Tick box. Password.
Same password ఇక్కడ ఇవ్వాలి, మనకు old password set చేస్తున్నాం కాబట్టి ఆ పాస్వర్డ్ ఇవ్వాల్సిందే.
Not ticked. Tick box. Tick. Not tick. Ticked. Edit box. 4 1 1 2 3 4 5 5 6 6 7 7 8 8 9 9.
ఓకే, కన్ఫర్మ్ చేస్తున్నాను ఇక్కడ.
Confirm.
Yes,
Settings. Disabled. Draw. Connect at least 4 dots.
చూసారా, అట్లీస్ట్ 4 ఉండాలి డాట్స్ అనేటివి. చూపిస్తా First ఏమన్నా చూద్దాం.
Pattern lock area. You are now drawing a pattern. .9 added.
చూసారా, .9 లెఫ్ట్ సైడ్ అంటే కొద్ది మధ్యలో
.4 added. .8 added.
చూసారా,
.7 added. .5 added. Pattern lock area.
ఇలాగ మనం చెప్తూ ఉంటుంది అనమాట. సో .9 8 7 4 5 6 3 2 1 ఇలాగ 3 లైన్స్ ఉంటాయి. సో దీంట్లో మనం ఒక నెంబర్ లాగా మనం పెట్టుకోవచ్చు.
Draw pattern disabled. Cancel.
నేను క్యాన్సిల్ చేసుకుంటున్నాను,
Lock screen password. Quick unlock.
మీకు చూపిస్తాను చూడండి.
Pattern. Settings. Not ticked. Ticked. Cancel.
ఇక పాస్వర్డ్ ఇస్తున్నాను ఒకసారి.
4 1 1 2 3 3 4 4 5 5 6 6 7 7 8 9 9. Delete. Button. Enter old password. 1 2. Delete. Ticked. Can't confirm.
Yes చూడండి, ఇప్పుడు చూడండి, ఉదాహరణకి
Settings. Disabled. Pattern lock area.
నేను ఇస్తాను.
.8 added. .7 added. .1 added.
Dot 7 at the lock screen overview. Button. Draw pattern again. Windows pattern lock area.
So
Draw disable cancel. Lock screen password.
pattern కాదు, ఇక్కడ ఏంటంటే జాగ్రత్తగా ఇవ్వాలన్నమాట.
Quick unlock pattern. Connect at least.
అదే మీకు చూపిస్తాను నేను ఇప్పుడు.
Settings. Not tick. Ticked.
ఒక నిమిషం.
Edit box. 4, 1, 1, 2, 3, 4, 4, 5, 6, 6, 7, 7, 8, 9, 9.
ఎస్, కన్ఫర్మ్ చేస్తున్నాను.
1, 2, 3, 4, 5. Delete. Tick. Can't confirm.
Yes, చూడండి ఇక్కడ
Settings. You are now drawing a pattern. Dot 8 added.
.8 left side, .7 పైకి, అలాగే
Dot 7 added. Dot 4 added.
.4 ఒకరు పైకి.
Dot 1 added.
Yes, Again ఇస్తున్నాను.
Pattern completed. Draw pattern. Dot 8 added. Dot 7 added. Dot 4 added. Dot 1 added.
Yes, ఇచ్చేసాను.
Pattern completed. Turn on fingerprint unlock.
అంటే
Use your cancel button.
okay, Finger print ఇచ్చుకోండి, ఇచ్చుకోవచ్చు. అంటే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనం మన talk back రీతిలో 8 9 7 4 5 6 1 2 3 ఇలా లైన్స్గా ఉంటాయి. సో దాంట్లో మనం ఫింగరు అనేది మూవింగ్ పొజిషన్ బట్టి మనం ప్యాటర్న్ సెట్ చేసుకోవచ్చు. సో ప్యాటర్న్ కూడా ఈజీగా మనకి అయిపోతుంది. ఈ విషయం గమనించండి.
Enable.
ఇప్పుడు Enable పైన ట్యాప్ చేసింది ఇక్కడ finger print.
Settings.
So finger print ఇస్తున్నాను, చూద్దాం. 1 ఫింగర్ ఇచ్చాను, 2 ఫింగర్, 3 4 5 ఇచ్చాను, 6 7 8 9 10. స్టార్టింగ్ ఫింగర్ మళ్ళీ ఇవ్వాలి, అంటే 2 2 2 2 టైమ్స్ మనం అయితే ఇవ్వాలి ఇక్కడ. విషయం జాగ్రత్తగా గమనించండి. సో ఫింగర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను నేను ఇక్కడ.
Fingerprint added.
చూసారా, finger print added.
Finger done. Button.
Done పైన ట్యాప్ చేసేయండి.
Lock screen password. Turn off password.
చూసారా, టర్న్ ఆఫ్ పాస్వర్డ్, దీనిపై ట్యాప్ చేయండి.
Disable the lock screen. Save. Cancel. Disable. Button.
Disable పైన ట్యాప్ చేద్దాం.
Settings. Disabled. Draw unlock pattern.
చూసారా, ఇక్కడ ప్యాటర్న్ ఇచ్చేసిన వెంటనే మనకి ఆఫ్ అయిపోవడం జరుగుతుంది పాస్వర్డ్ అనేది. ఓకేనా, ఈ విధంగా అయితే Of చేసుకోవచ్చు.
Back. Lock screen password. Back. Password and password. Navigate up. Pass lock screen.
Lock screen password పైన Tap చేస్తే మనకి ప్యాటర్న్ అడుగుతుంది.
Settings.
సో ప్యాటర్న్ ఇవ్వాలి.
Dot 8 added. Dot 7 added. Dot 4. Dot 1 added.
చూసారా, Options ఇంకా ఓపెన్ అయిపోతాయి.
Pattern completed.
ఇంకా
Turn off password.
దీని మీద ట్యాప్ చేస్తేనే
Disable the locks. Say can't disable.
Disable అంటే ఫింగర్ ప్రింట్స్ ఇవన్నీ కూడా యాడ్ చేసిన తర్వాత కదా అవన్నీ వెళ్ళిపోతాయి అని చెప్పి మనకు ఆప్షన్స్ వస్తాయి.
Settings.
సో మనం డిసేబుల్ కొడతానే మనకి టోటల్గా అయితే ఇక ప్యాటర్న్ అడిగితే ప్యాటర్న్ ఇచ్చేస్తుంది, మనకి మొత్తం కూడా ఆఫ్ అయిపోవడం జరుగుతుంది. ఈ విధంగా అయితే మనం lock screen అనేది ఆఫ్ చేసుకోవచ్చు, ఆన్ చేసుకోవచ్చు. మనకి ఏ రూపంలో కావాలో ఆ రూపంలో మనం పాస్వర్డ్ అనేది సెట్ చేసుకోవచ్చు. మనకి ఈజీ మెథడ్, సో ప్యాటర్న్ కాబట్టి ప్యాటర్న్ యూస్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళటి ఈ వీడియో. ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడింది అని ఆశిస్తున్నాము.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాలను తప్పక తెలియజేయండి.
Thank you for watching this video. Jai Hind.